అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? దేవుని కృప, దేవుని కాపుదల, దేవుని భద్రత మరి ఆయనకి ప్రార్థిస్తున్న మన అందరి మీద కూడా ఉన్నది అని తెలియచేయుటకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి అత్యంత సమీపముగా ఉన్న దేవుడు మన దేవుడు. ఎందుకంటే కీర్తనలు నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ చరణం చూసినప్పుడు తనకు నిజముగా ప్రార్థించే వారికి దేవుడు సమీపముగా ఉన్నాడు అని చాలా స్పష్టంగా వాక్యం తెలియజేస్తూ ఉంది. ఎవరికి దేవుడు సమీపంగా ఉన్నారు అంటే తనకు నిజముగా ప్రార్థించే వారికి. నిజముగా ప్రార్థించేవారు అంటే కొంతమంది మరి అబద్ధంగా కూడా ప్రార్థిస్తారంటే నిజమే కదా, పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయము ఎంతో దూరంగా ఉంది అంటున్నాడు. ఏదో అలవాటు ప్రకారం తప్పదు అన్నట్టుగా మొక్కుబడిగా బైబిల్ చదివేవారు కొంతమంది అయితే, మొక్కుబడిగా ప్రార్థన చేసి క్యాలెండర్లో వాక్యం చదివి ముద్దు పెట్టేసుకుని వెళ్ళిపోయేవారు మరికొంతమంది. అందుకే దేవుడికి దేవుడు వారి జీవితాల్లో కార్యాలు చేయలేకపోతున్నారు. నీకు అత్యంత సమీపంగా దేవుడు ఉండాలి అంటే నువ్వు సంతోషంలోనైనా, బాధలోనైనా, ఇరుకు ఇబ్బందుల్లోనైనా దేవుడు నీకు తోడుగా ఉంటే, నీకు సమీపముగా ఉంటే ఆ బాధ నీకు బాధగా ఉండదు బిడ్డ. ఆలోచించేయండి. మొదటగా దేవుడు ఎవరికి సమీపంగా ఉన్నాడంటే ఆయనకి నిజముగా మొర్ర పెట్టే వారికి దేవుడు సమీపంగా ఉన్నాడు. రెండోదిగా చూస్తే ఎనభై ఐదవ కీర్తన తొమ్మిదవ చరణం చూస్తే దేవునికి భయపడే వారికి ఆయన సమీపముగా ఉన్న దేవుడు. నిజమే, ఈ రోజున మనిషికి అన్ని అంటే భయం ఉంది. కొంతమంది చీకటంటే భయం, కొంతమంది ఎత్తైన ప్రదేశం నుంచి కిందకు చూస్తే భయం, మరి కొంతమందికి దెయ్యం అంటే భయం, కొంతమందికి బొద్దింకంటే భయం, బల్లంటే భయం. ఇలా ప్రతి వస్తువుకి, చిన్న చిన్న జంతువులకి, ప్రాణులకు భయపడుతున్నారు. కానీ నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకి భయపడలేకపోతున్నావు.
అందుకే దేవుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నాం. అందుకే అన్నాడుగా దేవుడు, దేవునికి భయపడే వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. నూట ఇరవై ఎనిమిది మనకు తెలిసిన భాగమే. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మార్గాలు నడిస్తే వచ్చే ఆశీర్వాదాలు అక్కడ చాలా రాయబడ్డాయి. భార్య దళి ఫలించు ద్రాక్ష వలె వలె ఉంటుందని, పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారని, సీయోను నుండి ఆశీర్వాదం వస్తుందని, పిల్ల పిల్ల తరాలు చూస్తానని, సమాధానం కలిగి ఉంటావని, మరి ఇన్ని ఆశీర్వాదాలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే. బిడ్డ ఆలోచించు దయచేసి, నిజముగా ప్రార్థిస్తే ఆయన నీకు సమీపంగా ఉన్నాడు. నువ్వు ఆయనకు భయపడుతూ ఉంటే ఆయన నీకు సమీపంగా ఉన్నాడు. మూడోదిగా చూస్తే దయచేసి కీర్తన ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదవ చరణం, విరిగి నలిగి హృదయము గల వారికి దేవుడు సమీపమై ఉన్నాడు అనే మాట మనకు కనబడుతుంది. దేవుని బిడ్డ, నిజమే, ఈరోజు దేవునికి కానుకిద్దాం, ఏదో బలర్పించేద్దాం, అది చేద్దాం, దేవుడికి అది కాదు. యాభై ఒకటో కీర్తన అంటాడు కదా, అయ్యా నీకు బలులు ఇష్టమైనవి కావు, ఒకవేళ బలిని ఇచ్చేద్దును, విరిగి నలిగిన మనసే నీకు ఇష్టమైనటువంటి బలి. అవునండి, దేవుని దగ్గరకు వచ్చిన మనము సమస్తము ఆయన చేతుల్లో పెట్టి మనకు మనం ఉపేక్షించుకోవడం, ఉపేక్షించుకుంటూ దేవుని దగ్గరకు వచ్చి విరిగి నలిగిన హృదయముతో తగ్గింపు స్వభావముతో మనం ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా ఆయనకు మన ఆయన మనకు సమీపంగా ఉంటాడు. ఆ సమీపముగా ఉండడమే కాదు, మన మీదకి ఏ ఉపద్రవాలు రాకుండా తన కాపుదల మనకు అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన దొరుకు కాలములోనే బైబిల్ గ్రంథం చూస్తాం కదా, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఆరో వచనం మనం చూస్తున్నప్పుడు, యెహోవా మనకు దొరుకు కాలమందే, ఆయన మనకు సమీపంగా ఉన్నప్పుడే మనం ఆయనకు మొర్ర పెట్టాలి. బర్తలోమయి కదా కేకలేస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను కనికరించు, నా పట్ల కరుణ చూపు, నన్ను దాటిపోవద్దు అని దేవుడు తనకు సమీపంగా ఉన్నప్పుడు ఎలా ప్రార్థించి అద్భుతాన్ని పొందుకున్నాడో, ఈరోజు నిజముగా నువ్వు మొర్ర పెడితే, విరిగి నలిగిన మనస్సుతో నువ్వు మొర్ర పెడితే, భయభక్తులు కలిగి జీవిస్తే, ఇంకా చూస్తే గనక ఎఫెసీ రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం చూస్తే, యేసు రక్తము ద్వారా దూరస్తులమైన మనమందరినీ ఆయన సమీపంగా చేసుకుని, అనగా రక్షణ పొందడం ద్వారా మనమందరము దేవునికి సమీపస్తులుగా ఉన్నాం. ఆయన మనకు సమీపంగా ఉన్నాడు. బాగా అర్థం చేసుకుందాం. ఆయన మనకు సమీపంగా ఉంటే మరి సదాకాలము మనకు కాపుదల ఉంటుంది కనుక ఈ రోజు ఏం చైనా నిజముగా మొర్ర పెడుతూ, ఆయనకు భయపడుతూ, ఆయన దొరుకు కాలముందే ఆయన వెతుకుతూ, అంతేకాదు బిడ్డ, ఆయన నిజముగా ప్రార్థిస్తూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకున్న దేవుడి ఇటువంటి కృపా సహాయం, జ్ఞానం, అభిషేకం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. యేసు క్రీస్తు నామములో అయ్యా ఈ విధముగా ప్రార్థించుటకు మీరు మాకు చూపుతున్న విధానం కొరకు వందనాలు అయ్యా. నీకు నిజముగా మొర్ర పెడితే, అయ్యా నీ యందు భయభక్తులు కలిగి ఉంటే, విరిగి నలిగిన మనస్సు కలిగి ఉంటే, కృతజ్ఞతాస్తుతి ఆరాధనతో నింపబడితే, అయ్యా నీ యందు అనగా నీ రక్తంలో కడగబడితే, మీరు మాకు సమీపముగా ఉన్న దేవుడని, అయ్యా మీరు మాకు సమీపంగా ఉంటే ఏ దురాత్మ ఏ చీకటి మమ్మల్ని ఏమీ చెయ్యదు అని నీ వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడింది నాయనా. మరి నీ వాక్యం ద్వారా సంధించబడిన మేము అయ్యా మీరు మాకు దొరుకు కాలమునందే, మీరు మాకు సమీపముగా ఉండగానే అయ్యా మీ దగ్గరకు వచ్చి మొర్రపెట్టి మీరు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకునే జ్ఞానము నాకు మాకు అందరికి అనుగ్రహించి బలపరచమని, మహిమ పొందమని రక్షకుడైన మాకు సమీపముగా ఉన్న యేసు నామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప.